బైబిల్ ఏమంటుందో తెలుసా? ప్రభులు వారు అంటున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయాన్ని కలిగి ఉంటాడో, నా మాట విని వణుకుతూ ఉంటాడో వానినే నేను దృష్టించుచున్నాను, వాన్నే నేను చూస్తాను అని అన్నాడు. మనమందరం దేవుని సన్నిధానంలోకి వచ్చినాం కదా. దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని చూడాలి. నేను మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నాను, మీరందరూ నన్ను చూస్తున్నారు. అయితే దేవుడు కండిషన్ ఏమిటంటే, ఆయన అంటాడు, ఎవడు దీనుడై. దీనుడంటే అర్థమేమి? దీనుడు అనే మాట బైబిల్లో జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. జకరియా తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చదువుకుంటే, యేసు ప్రభులు వారిని గూర్చి మాట్లాడుతూ, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై అని అంటున్నాడు. నీ రాజు ఎవరంటే నీతిపరుడు, నీ రాజు రక్షణ గలవాడు, నీ రాజు దీనుడు అని బైబిల్ చెప్తాది. ఒక వ్యక్తిలో దీనత్వము ఉంది అంటే దీనత్వానికి ముందు ఆ వ్యక్తి నీతిమంతుడై ఉండాలి. దీనత్వానికి ముందు అతడు రక్షణ కలిగిన వాడై ఉండాలి. బాగా వినాలి. దీనత్వానికి ముందు ఏముండాలి? నీతి ఉండాలి. నీతి తరువాత ఏముండాలి? రక్షణ కలిగిన వాడుగా ఉండాలి. అప్పుడు దీనత్వం వస్తుంది. అప్పుడు ఏమొస్తుంది? దీనత్వం వస్తుంది. నీతి లేదు, రక్షణ లేదు, దీనత్వము దీనత్వము రాదు. దీనత్వానికి ముందేముండాలా? నీతి ఉండాలా. తర్వాత ఏముండాలా? తర్వాత ఏమొస్తుంది? దీనత్వం వస్తుంది. నీతి అంటే అర్థము చాలా పర్యాలు చెప్పుంటాను. నీతి అంటే దేవుని ఎదుట తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడడం. అంతేగాని వాడు పాపి, వీడు పాపి, అది పాపి, ఇది పాపి అనేది నీతి కాదు. నీతి అంటే నిన్ను నీవు చూసుకోవాలి, ఎదుటోని చూడడం కాదు. అది అవినీతి. నీతి అనేటటువంటి వాడు దేవుని ఎదుట నిలబడి, నేను పాపిని ప్రభువా, నా పాపాలు క్షమించమని పశ్చాత్తాపపడితే, ప్రభువు వాని పాపాన్ని క్షమిస్తే వాడు నీతిమంతుడు అవుతాడు. బైబిల్ చెప్తాది.
బైబిల్లో చెప్పిన మాట ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని, నీతిమంతుని ఇల్లు నిలుచును అని, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును అని మూడు విషయాలు మీకు చెప్పుంటాను. దయచేసి గమనించాలి. ఈరోజు నీకెందుకు ఆశీర్వాదం లేదు? ఈరోజు ఎందుకు నీ ఆలోచనలన్నీ పనికిరానివిగా మారిపోయాయి? ఈరోజు ఎందుకు నీ ఇల్లు నిలబడలేదు? ఇవన్నీ ఆలోచన చేస్తే నీ దృష్టి ఎప్పుడు ఎదుటి వారి మీద. ఆయన అట్లాంటి వాడు, ఈయన ఇట్లాంటి వాడు, ఆమె ఈమె, ఇది క్రైస్తవుడికి తగనే తగదు. ఎంతసేపు క్రైస్తవుడు స్వపరీక్ష చేసుకోవాలి. నేను ఎలాంటి వాడను, నీవెలాంటి వాడువో కాదు, నేను ఎలాంటి వాడను అని స్వపరీక్ష చేసుకొని నాలో ఏ ఏ తప్పులున్నాయో అవన్నీ ప్రభువుకు చెప్పి వాటి నుండి నేను బయటికి వస్తే అప్పుడు ప్రభులు వారు నీవు నీతిమంతుడైతే నీ తల మీదకి ఆశీర్వాదాలు ప్రభులు వారు కుమ్మరించడం ప్రారంభిస్తాడు. పొరపాటును కూడా ఆ పాస్టర్ ఇట్లాంటోడు, నా పాస్టర్ అమ్మ ఇట్లాంటిది, నా మొగుడు ఇట్లాంటోడు, నా పెళ్ళామ అట్లాంటిది, నా కొడుకు ఇట్లాంటోడు, నా కూతురు అట్లాంటి, ఈ దరిద్రపు మాటలు మాట్లాడితే నీవు నీతిమంతుడివి కానీ నువ్వు ఎన్ని ఎన్ని చేసిన దేవుడి కోసం వారవారం లక్ష రూపాయలు ఇచ్చినా, లేకపోతే వారమంతా నువ్వు పరిచర్య చేసినా, లేకపోతే వారమంతా నేను ప్రసంగాలు చేసిన పైసాకు నేను పనికి రాకుండా అయిపోతాను. దయచేసి గమనించాలి. దేవుని సన్నిధానములో కూర్చున్న ప్రతి బిడ్డ కూడాను జాగ్రత్తగా గమనించాలి. నాలోకి దీనత్వం రావాలి అంటే నేను మొదట నీతిమంతుడు కావాలి. నీతి తరువాత రక్షణ. నీతిమంతునికి దేవుడు రెండవది ఏమిస్తాడంటే రక్షణ ఇస్తాడు. రక్షణ అంటే ఏదో భద్రత కల్పించేది కాదు. ఒక వ్యక్తికి ఏదో థ్రెట్ ఉందని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చేది కాదు రక్షణ. దాని అర్థం ఏమిటంటే ప్రభు రక్షణ నీలో ఉంటే కృపగల దేవుని యొక్క రక్తం నీలో ఉన్నట్టే. ప్రభు రక్షణ నీలో ఉంటే సర్వోన్నతుడైన దేవుని రక్తము నీలో ఉన్నట్లే. నా రక్తానికి ఉద్రేకం ఉంది, నా రక్తానికి ఆవేశం ఉంది, నా రక్తంలో పనికిరాని ఆలోచనలు బోలుడని ఉన్నాయి, నా రక్తంలో ఇంకా కోపాలు, ఆవేశాలు, పగ ఇట్లాంటివి ఉన్నాయి.
నేను రక్షించబడితే క్రీస్తు రక్తముతోనే కడగబడితేనే కదా నేను రక్షించబడతాను. కాబట్టి రక్షించబడితే ఆ వ్యక్తిలో యేసు ప్రభు రక్తము నిల్వ ఉంటుంది. ప్రభు రక్తంలో కోపం లేదు, ప్రభు రక్తంలో ఆవేశాలు లేవు, ప్రభు రక్తంలో అపవిత్రత లేదు, ప్రభు రక్తంలో ఏ విధమైన కల్మషము లేదు. ప్రభు రక్తంలో పరిశుద్ధత మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రభు రక్తం నీలో నిలిచి ఉండడమే రక్షణ. అప్పుడు మూడవది బైబిల్ సెలవిస్తుంది, నీవు దీనుడవైతావు. ప్రభుని కొట్టేవారికి తన వీపుని అప్పగించాడని ఉంది. ఆయన కళ్లకు గంతలు కట్టి పిడిగుద్దులు గుద్దారు. ఆ తరువాత ప్రభు నన్ను ఎవడు కొట్టాడు అని అనలేదు. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. ఆయన తుడుచుకున్నాడు, కానీ ఎందుకు ఉమ్మి వేశావు అనలేదు. అంటే దాని అర్థం ప్రభు అక్కడున్నటువంటి వ్యక్తులు ఊసిన, ఉమ్మి వేసిన, గుద్ పిడిగుద్దులు గుద్దిన, ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టిన, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టిన ప్రభు మౌనంగా సహించాడే కానీ ఎందుకు అని ప్రశ్న అడగలేదు. దాని అర్థం ఏమిటంటే దీనుడు, దీనత్వం. దయచేసి గమనించాలి, మనము ఏమీ లేకనే ఎన్ని కోపాలు చూపెడతాం, ఏమీ లేకనే ఎన్ని దుర్భాషలు మాట్లాడతాం, ఏమీ లేకనే ఎంతమందిని హీనంగా మాట్లాడతాం, ఏమీ లేకనే ఎంతమంది మీద పగ పెంచుకుంటాం. ఇది దీనత్వం ఎలాగైతుంది? దీనత్వం రావటానికి నీలో రక్షణ ఉండాలి. దీనత్వం రావటానికి నువ్వు నీతిమంతుడై ఉండాలి. నీతి లేకుండా రక్షణ లేదు, రక్షణ లేకుండా దీనత్వం లేదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రభుల వారు అంటాడు, ఎవడు దీనుడై రా ఈ మధ్యాహ్న సమయం అంది స్థలములో కూర్చున్న ప్రతి బిడ్డని ప్రభువు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఎవరు దీనుడో ఎవరు దీనురాలో అని గమనిస్తారు. కొంతమంది చూడండి, ఏదైనా మనం చెప్తే వినరే, భౌ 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 అని మాట్లాడేస్తారు.
నా భాషలో చెప్పాలంటే పిచ్చి కుక్కలవి. మనం చెప్పినటువంటి మాట అర్థం చేసుకోకుండా బౌ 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 అని మాట్లాడితే దాని అర్థం అవి ఇంగ్లీష్లో చెప్తా మ్యాడ్ డాగ్స్ అని. అట్లయితే బాగా ఉంటుంది అని రెండే పదాలు, మ్యాడ్ డాగ్స్ అని. దయచేసి ఎవరైనా కానీ, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా చెప్పినప్పుడు ఆలోచించాల, ఎందుకు చెప్పారని. ఈ మాట నేను కాదు, పౌలు చెప్తాడు. మాట్లాడుటకు నిదానించువారును వినుటకు వేగిరపడండి. ఎవరైనా ఏదైనా చెప్తే వినండి, వినండి, వినండి. వాడు ముగించకముందే బౌ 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 అన్నావంటే నువ్వు పిచ్చి కుక్కకి సంబంధము లేదు. నేను ఇది ఈ రీతిగా అంటున్నందుకు బాధపడద్దు. ఎవరైనా కానీ నీ భర్త చెప్పినప్పుడు ఆలకించు, ఏం చెప్తున్నాడని. మీ తండ్రి చెప్పినప్పుడు ఆలకించు, ఏం చెప్తున్నాడని. నీ భార్య చెప్పినప్పుడు ఆలకించు, ఏం చెప్తుందని. అంతేగాని వాడు ముగించక ముందే నువ్వు మళ్ళా అని లబలబ అంటే లబలబ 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 దెబ్బ దెబ్బ, లబలబ తరువాత దెబ్బ దెబ్బ, మళ్ళంతే దెబ్బ దెబ్బ అయినాక అప్పుడు సైలెన్స్. అంత అవసరమా? అందుకనే బైబిల్ సెలవిస్తుంది, క్రైస్తవుని దేవుడు చూడాలంటే వాడు దీనుడుగా ఉంటేనే ప్రభు దృష్టి వాని మీద ఉంటుంది. దీనుడుగా ఉంటేనే ప్రభు దృష్టి వాడి మీద ఉంటుంది. నాలోకి దీనత్వం రావాలంటే మొదట నేనేం కావాలి? నీతిమంతుడు. నా పాపాలు ఒప్పుకోవాలి. వాళ్ళ పాపాలు చెప్పేది కాదు. ఎవడు నేను వాళ్ళ పాపాల గురించి చెప్పటానికి యేసు ప్రభువే చెప్పలేదు. యేసు ప్రభు రక్తం మనలో ఉన్నప్పుడు ఎటువంటిది ఉండదు మనలో. దయచేసి గమనించాలి. ప్రభు రక్తం మనలో ఉంటే మనం ఎలాగుంటామంటే దీనులుగా ఉంటాం. నేను యేసు ప్రభు కుమార్తెని, యేసు ప్రభు కుమారుణ్ణని చెప్పి ఆ దీనత్వం లేకపోతే ఎవరికి అవమానము? దేవునికే అవమానం. ప్రభు అంటాడు, మిమ్మును బట్టి ఏ కదా నా నామము అన్యుల మధ్య దూషించబడుతున్నది అంటాడు. చెప్తాడు, వీడు పాస్టర్ అంటయ్యా, వాడు చూడు ఎట్లా మాట్లాడతాడో, వీడు పరిచర్య చేస్తాడంటయ్యా ఇమ్మాన్యుయల్ చర్చిలో, వాడు చూడు ఎట్లా మాట్లాడతాడో, వీళ్ళు కొయ్యర్లో పాటలు పాడతారంటయ్యా, ఆ నోరు పడే పాట చూడు ఎట్లా మాట్లాడతారో. ఎవరికి అవమానము? ఎన్నిసార్లు మనం దేవుణ్ణి అవమానపరుద్దాం చెప్పండి? నిన్నెవరైనా ఒకరు అవమానపరిచినారనుకో, నీ మూతి ఎట్లయిపోతుంది? రే వాని మూతి ఉండే చూడరా ఎట్లున్నాడో అని అంటే ఏమైపోతుంది నీకు?
ఆ స్థలంలో నుండి వెళ్ళిపోతావు. ప్రభుని అవమానపరిచే జీవితము నాకు ఉండకూడదు. కాబట్టి ప్రభు పిల్లలు బాగా గమనించాల్సింది, బైబిల్ చెప్తుంది, దీనుడు నేను ఎలాగుండాలి, దీనత్వం నాకుంటే గనక బైబిల్ చెప్తాది నేను నీతిమంతుడు కావాలి. మొదట ప్రభు దగ్గర నాలో ఏ ఏ పాపాలు ఉన్నాయో అవన్నీ ఒప్పుకోవాలి. ఒక వ్యక్తిలో దీనత్వం ఉంటే ఆ వ్యక్తి మాట్లాడండి, ఎక్కువ మాట్లాడు. వానికి నష్టం కలిగినా మాట్లాడు, కష్టం కలిగినా మాట్లాడు, ఎవరన్నా అవమానించినా మాట్లాడు, మాట్లాడు వాడు అంతే. ఎందుకంటే బైబిల్లో మనకు తెలిసిన సమాచారం ఏమిటంటే, మోషే అంటాడు ఇజ్రాయేలీయులతో ఎర్ర సముద్రం దగ్గర అంటాడు, మీరు ఊరకుండుట వలన యెహోవా రక్షణ చూస్తారు. మీరు ఊరికే ఉండండి, మీరు గాలిగా పడద్దండి. రథాలు వస్తున్నాయి, ఫరో సైన్యం వస్తూ ఉంది, మా మీదకి వచ్చేస్తూ ఉన్నారు, మమ్మల్ని చంపేస్తారు, మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, అరవద్దండి, నిశ్శబ్దంగా ఉండండి, మీరు ఊరికే ఉండండి, యెహోవా రక్షణ చూస్తారని. దీనికి దీనునికి ఉన్నటువంటి క్వాలిటీ ఏమిటంటే మౌనంగా ఉండడం. దయచేసి గమనించాలి, మౌనంగా ఉండడం. చాలా కుటుంబాలలో కలతలు రావటానికి కారణమేమి? చాలా కుటుంబాలలో పోట్లాడుకోవటానికి కారణాలు, చాలా కుటుంబాల్లో కష్టపడి సంపాదించిన సంపాదన కూడా ఉపయోగించుకోకపోవటానికి కారణాలు. చాలా కుటుంబాల్లో కొంతమంది భార్యలు ఎట్లుంటారంటే హిట్లర్ కూతుర్లు ఉన్నట్టుంటారు, డిక్టేటర్స్. హిట్లర్ కూతుర్లు, ఆమె చెప్పిందే జరగాల. కొంతమంది ఎట్లుంటారంటే ఆ మగోళ్ళు కూడాను హిట్లర్ కొడుకులు ఉన్నట్టుంటారు, వాడు చెప్తే వినాలా, లేకుంటే తుపాకీతో కాల్చి పాడేస్తాడు. అట్లా ఉంటారు కొంతమంది. మనము హిట్లర్ కొడుకులు, హిట్లర్ కూతుర్లు కాదు, యేసు ప్రభుల వారి బిడ్డలము. ఆడబిడ్డలు ముఖ్యంగా ఎంతో వినయంగా ఉండాలి, ఎంతో వినయంగా ఉండాలి. మీరు నీతిమంతులుగా ఉండాలి, తర్వాత రక్షణ కలిగి ఉండాలి, తర్వాత దినం ఒకటి తర్వాత ఒకటి మనలేకొస్తా ఉంటుంది. నా పాపాలన్నీ నేను ఒప్పుకొని ప్రభు ఎదుట ఉంటే ప్రభు అంటాడు, నా కుమారుడా, రక్షణ నీలోకి పంపిస్తానయ్యా, నా రక్తం నీ లోపల ఉంటుందియా, తిరిగి ఆ తప్పితాలు నీలోకి రాకుండా ఉంటాయి అని ప్రభు చెప్పి దీనత్వాన్ని నీలోకి పంపుతాడు. ఆ దీనత్వం చాలా అవసరం. క్రైస్తవుడు అనబడిన ప్రతి వాడికి కూడా దీనత్వం అవసరం. చూడండి.